సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది సినిమా. ఏంది బాగుంది, అంత అన్ని క్యారెక్టర్లు బాగున్నాయి, చాలా బాగుంది. బీజిఎం మాత్రం సూపర్ ఉంది. ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ చూడలేదు, ఏ సినిమాలో చూడలేదు, చాలా బాగుంది. యాక్షన్ అయితే సూపర్ మూవీ.
మాత్రం OG సినిమా ఒక పండగలాగా ఉంది మొత్తం వాతావరణం అంతా. చెప్తున్నా,
సుజీత్ అంత హైప్ ఇచ్చాడు కదా మూవీలో, హైప్ ఉందంటావా?
చాలా హైప్ ఉంది మూవీ, సస్పెన్సెస్ ఉన్నాయి, మూవీ ఎలివేషన్స్ అని చాలా బాగున్నాయి.
ఓకే.
మన ఎంత చక్కగా చూపించారు. ఒకప్పుడు తమ్ముడు మూవీలో ఉన్న సీన్స్, ఆ మ్యూజిక్ అది ఉంటుంది కదా సీను, ఆ మ్యూజిక్తో ఇందులో ఫైట్స్ ఉంటుంటే అసలు ఒక్కొక్క థియేటర్లో అరుపులు, అబ్బా ఏం డైలాగ్స్ చాలా.
ఓకే. ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది అన్న?
ఇంటర్వెల్ తర్వాత ఇంకా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మన హీరో కొంచెం ఫస్ట్ హాఫ్లో కొంచెం లేట్గా వస్తారు, ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ తర్వాత వస్తారు.
ఓకే.
అదొక డిసప్పాయింట్లో ఉన్నారు, స్టార్టింగ్ రారు. మన హీరో గారి ఎంట్రీ మాత్రం అయితే గూస్ బంప్స్ అసలు వేరే ఉంది. ఫస్ట్ ఫైట్ అయితే వేరే ఉంటుంది. వైట్ షర్ట్ మీద బ్లడ్ పడితే ఆ బ్లడ్ వాటర్లో వేస్తే అదే బ్లడ్ ఒక జెండలాగా కట్టిస్తారు. అది మాత్రం మిరాకిల్. ఇందులో ఫస్ట్ హాఫ్లో హీరోయిన్ చనిపోతుంది. హీరోయిన్ చనిపోవడం వల్ల మన హీరో గారు రెచ్చిపోయి ఒక్కొక్కరిని నరుకుతుంటే ఇంకొక సీన్ మాత్రం అసలు హైలైట్ సీన్ అది.
బాగుందండి. ఫ్యాన్స్కి అయితే పండగ. నేను ఎక్స్పెక్ట్ చేసుకున్న దానికంటే మించుంది. సో ఆ ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ అన్నీ బాగా తీశారు. సుజిత్ అన్న డిసప్పాయింట్ చేస్తాడేమో అనుకున్నా కానీ మంచి బిర్యానీ పెట్టాడు.
ఫైట్స్, ఎలివేషన్స్ అన్నీ ఎలా ఉన్నాయి?
సో ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ బీజిఎం కానీ అన్నీ బాగా చేసి చూపించారు. సో ఓవరాల్గా సినిమా మంచి బ్లాక్ బస్టర్.
అంటే చాలా మంది నెగిటివ్
తమన్నా అయితే అసలు కొత్త చింపాడు అని చెప్పడంలో ఎలాంటి సందేశం లేదు, చితక కొట్టాడు. ఆ బీజిఎం అయితే అసలు నాటు సారా తాకు కొట్టినట్టు కొట్టాడు.
అంటే మూవీలో హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు?
మూవీలో కళ్యాణ్ గారి ఎంట్రీ సీను, ఇంటర్వెల్ ఫైటు, క్లైమాక్స్లో వచ్చి ఆ జపనీస్తో ఫైట్ ఉంటుంది, అదైతే అసలు హైలైట్ అసలు సినిమాకి. సో కళ్యాణ్ గారిని ఎలా అయితే చూడాలనుకున్నామో అలా చేసి చూపించారు.
అంటే స్వాగ్ ఎలా ఉందన్న పవర్ స్టార్?
ఇంతవరకు నేను చూడలా ఆ బద్రీలో ఖుషీలో ఎలా అయితే చూపించారో ఆ కత్తి ఫైటు అలా ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నరుకుడే నరుకుడు.
మూవీ బాగుందన్న. Main especially main background music Thaman ఇరిగా తీసిండు.
okay.
డైరెక్టర్ కూడా పాపం ఆయన ఎంతో కష్టపడి డబ్బులు పెట్టిండు. మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ అన్న.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న పవన్ అన్నవి?
ఆ వాకింగ్ స్టైల్ చూస్తే బా మైండ్ బ్లోయింగ్ అన్న. ఇట్లా పట్టుకొని ఇట్లా కత్తి పట్టుకొని ఇట్లా వస్తుంటాడు, ఇరా తీసిండు.
సాంగ్స్ ఎలా?
ఇమ్రాన్ హష్మీ అయితే విలన్గా చేసిండు, నెక్స్ట్ లెవెల్ అది. మళ్ళా తమన్ మ్యూజిక్ ఇక చెప్పే అవసరమే లేదు. మా ప్రియాంక మోహన్ అయితే ఆమె సువ్వి సువ్వి ఒక సాంగ్ చేసింది, కొద్దిసేపే ఉంటుంది,
ఎలా అనిపించింది అన్న సువ్వి సువ్వి సాంగ్?
బాగుందన్న సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి అట్లానే.
ఓకే.